ఏదైతే సుప్రీంకోర్టు ఈ ఆగస్టు ఒకటో తేదీన రెండు వేల ఇరవై నాలుగులో మనకు వర్గీకరణకు క్రిమిలేయర్కు అనుకూలంగా ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పునిచ్చిందో, ఈ తీర్పునిచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ అన్ని కుల సంఘాలను, ప్రజా సంఘాలను, అన్ని కులాలను, మతాలను, ఆ తర్వాత మేధావులని, జర్నలిస్టులని, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వారిని అందరిని తీసుకొచ్చి రోజుకొకరిని మీడియా సమావేశాలు ఏర్పాటు చేసి వీళ్ళంతా మాకు మద్దతు అని మాట్లాడటం జరిగింది. ఈ సమయం సందర్భంలో అక్కడ ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి విఠలరావు అనేటటువంటి అతను, వీడు నేను సీనియర్ జర్నలిస్ట్ని అంటాడు. ఎక్కడైనా ఏదైనా కార్యక్రమానికి ఎవరైనా డబ్బులు ఇచ్చి పిలిస్తే అక్కడికి వచ్చి తన సొల్లునంతా ఆ మైక్ మీద కాచుకుంటూ ఉంటాడు. అయితే అనేక పర్యాయాలు ఈ మందకృష్ణ పిలిచినటువంటి కార్యక్రమాలకు వచ్చి మాలలను అనేక రకాలుగా అనుచిత వ్యాఖ్యలు చేస్తూ, దూషిస్తూ, దుర్భాషలాడుతూ కయ్యానికి కాలు దువ్వే విధంగా ఈ విఠలరావు గారు మాట్లాడతాడు. అసలు మాలలో అంటే వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు వీళ్ళు, మనువాదులు, దేశద్రోహులు వీళ్ళు, ఈ విధంగా అంత సంస్కారం లేకుండా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి. వీటి మీద మేము చాలా వీడియోలు కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత అలాగనే వర్గీకరణ వన్ మ్యాన్ కమిషన్ వేసిన తర్వాత ఈ వన్ మ్యాన్ కమిషను షమీమ్ అఖ్తర్ గారి, retired high court judge Shamim Akhtar గారి నివేదికను ఆ తెలంగాణ ముఖ్యమంత్రి అసెంబ్లీలో, ఆ తర్వాత శాసనమండలిలో పెట్టి చర్చా చర్చలు తూతు మంత్రంగా జరిపించి మరి వాటిని ఆమోదింపజేయడం జరిగింది. ఇప్పుడు ఈ Revanth Reddy one man commission ఆధారంగా ఏబిసిడి ఏబిసి వర్గీకరణగా మూడు గ్రూపులుగా చేసి మరి చేస్తే ఒక ఏ గ్రూపులో సంచార జాతులు పదిహేను ఉపకులాలు ఒక్క పర్సెంటు మరి రిజర్వేషను, బి గ్రూపులో మాదిగా దాని ఉపకులాలు పద్దెనిమిది ఉపకులాలు, ఆ తర్వాత తొమ్మిది పర్సెంట్ రిజర్వేషను, సి గ్రూపులో మాలా దాని ఉపకులాలు ఇరవై ఆరు ఉపకులాలు ఐదు పర్సెంట్ రిజర్వేషను, ఈ విధంగా చేశాడు. అయితే ఈ విధంగా చేసిన తర్వాత మళ్ళా మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఈ మందకృష్ణ ఏం చేశాడంటే ఈ లోఫర్ గాడు అయినటువంటి ఈ విఠలరావు గారిని పిలవనంపాడు. విఠలరావు గారు ఏమంటాడంటే ఇక్కడ వర్గీకరణ చేసింది సబబుగానే ఉంది, శాస్త్రీయంగానే ఉంది. అయితే ఈ సి గ్రూపులో ఉన్నటువంటి మా నేతకాని మాల, ఆ తర్వాత కొన్ని ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ బలవంతులైనటువంటి మాలలు ఇక్కడ ఉన్నటువంటి ఐదు పర్సెంట్ను రిజర్వేషన్ను తీసుకొని కింద స్థాయి ఉన్నటువంటి ఉపకులాలకు అందనీయకుండా చేస్తారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సి గ్రూపులో ఉన్నటువంటి మాలలను సపరేట్ చేసి, మాల ఉపకులాలను సపరేట్ చేసి అక్కడ వాళ్లకు మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి మాలలకు రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి రెండు మూడు పర్యాయాలు ఈ యొక్క సొంగగార్చుకునేటటువంటి విఠలగాడు మాట్లాడటం జరిగింది.
మేమేమంటామంటే ఈ మాలామాదిగల వైరానికి మధ్య వాస్తవంగా ఎవరు రారు మధ్యలోకి, ఎవరు వచ్చినా కూడా మాకెందుకులే మాకెందుకులే అంటాడు. ఈ విఠలరావు గారు ఎందుకు అదే పనిగా మందకృష్ణ వీడికి ఏమన్నా డబ్బులు ఇచ్చాడా, లేకపోతే వీడేమన్నా క్రాస్ బీడా, వీడు మాల కానీ మాదిగ కానీ ఏమన్నా క్రాస్ బీడ్ అయ్యాడా, ఎందుకు ఈ విధంగా అత్యుత్సాహంతో పిలవరిని వెంటనే వచ్చి మరి అంత అత్యుత్సాహంతో మాట్లాడుతున్నాడో అర్థం కావట్లేదు. కాబట్టి గతంలో వీడు మాట్లాడినటువంటి మాటలకి, వీడు మమ్మల్ని చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకి వీడి మీద నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా రాయడం జరిగింది. అది కూడా వచ్చింది, ఎందుకు ఆపారో పక్కన పెట్టడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి విఠలరావు గారు లాంటి జాతి తక్కువ వెధవ, ఈ కుక్క, ఈ బుద్ధిమాలిన వెధవకి ఈ మాలామదిగల మధ్య జరుగుతున్నటువంటి పోరులో సంబంధం ఏంటి? నువ్వు క్రాస్ బీడ్ కాకపోతే అసలు నీకు మా మా జోలు ఎందుకు అని అడుగుతున్నాను. అయితే ఇక్కడ ఇంకొకటి జరిగింది. ఈ బి గ్రూప్లో ఉన్నటువంటి మాదిగా దాని ఉపకులాలు తొమ్మిది పర్సెంట్ రిజర్వేషను, ఆ తర్వాత పద్దెనిమిది ఉపకులాలు. ఇక్కడ మీరందరూ గమనించాలి, తెలంగాణలో ఉన్నటువంటి బి గ్రూప్ బి గ్రూప్లో ఉన్నటువంటి దళిత సోదరులందరూ మందకృష్ణ మాదిగ గతంలో ఏం చేశాడంటే మాదిగ ఉపకులాల్లో కడియం శ్రీహరి కానీ, దామోదర రాజనరసింహ కానీ, డొక్కా మాణిక్య వరప్రసాద్ కానీ, అందెశ్రీ అనేటటువంటి కవి కానీ, వీళ్ళు నలుగురు ఒక ఆయన మంత్రిగా ఇంకొక ఆయన మంత్రిగా ఈయనకు ఒక అవార్డు వస్తే ఓర్చుకోలేక ఇతను కుళ్ళుతో, ద్వేషంతో, అసూయతో మాదిగ కులాలు మాత్రమే, మా మాదిగలు మాత్రమే అభివృద్ధి చెందాలా, పై స్థాయికి రావాలా, మాదిగ ఉపకులాలు కూడా అభివృద్ధి చెందడానికి కానీ పై స్థాయికి రావడానికి కానీ నోచుకోలేని ఓర్చుకోలేనటువంటి వ్యక్తి ఈ మందకృష్ణ. మీరు గమనించండి, మీరు ఈ బీని రెండుగా చేల్చాలి. ఇక్కడ ఈ పద్దెనిమిది ఉపకులాలలో మాదిగా దాని ఉపకులాలను రెండుగా చేసి వాళ్లకు నాలుగు పర్సెంటు మీకు ఐదు పర్సెంటు వచ్చేటట్టు బైండ్ల దానికి సంబంధించినటువంటి ఉపకులాలను సపరేట్ చేయాలని మీరు ఒక ఉద్యమాన్ని రేకెత్తించాలని, లేకపోతే ఇక్కడ ఈ తొమ్మిది పర్సెంట్ రిజర్వేషన్లను కేవలం మాదిగ జాతి మాత్రమే అనుభవిస్తారని, అనుభవించేటట్టే ఈ మందకృష్ణ చేస్తాడని మీ అందరికీ తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ ఉపకులాల్లో ఉన్నటువంటి వారందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున తెలియజేస్తూ, మీరు కానీ ఉద్యమాన్ని తలపెట్టినట్టుగైతే బీని రెండుగా చేయాలని దీనికి మేము సంపూర్ణ మద్దతు ఇస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరపున మీకు తెలియజేస్తున్నాను.